హలో ఎవ్రీవన్, ఇలాంటి బ్లౌజెస్ అంటే మనకి ఆల్రెడీ నెక్కి డిజైన్ వచ్చిన బ్లౌజెస్ కటింగ్ చేసుకోవడం కొంతమందికి హార్డ్ అనిపిస్తుంది. అందులో వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా ఆల్ ఓవర్ వచ్చినప్పుడు ఇంకా కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే బ్రాడ్లో ఇస్తారు మనకి వేసిన వర్క్ వచ్చేసి బ్రాడ్ వచ్చేస్తుంది. కానీ మనకి అది ఎంత బ్రాడ్లో ఉంది, మనకి జారిపోతుందేమో షోల్డరు అని అనుకునే వాళ్ళ కోసం నేను టిప్ని షేర్ చేస్తున్నాను. మొత్తానికైతే బ్లౌజ్ అయిపోయింది, హ్యాంగింగ్ ఇలా స్టిచ్ చేశాను. చూడండి, బ్లౌజ్కి వచ్చేసి ఇలా వచ్చింది మనకి. చూడండి, బ్రాడ్ ఎంత పెద్దగా అనిపిస్తుంది. నెక్ వచ్చేసి డీప్ 5 ఉంది, బ్రాడ్ వచ్చేసి చాలా ఎక్కువ ఉందండి. మొత్తము బ్రాడ్ ఇటు 4 అటు 4 అంటే 8 బ్రాడ్లో ఉంది. ఫస్ట్ మనం లైనింగ్ని కట్ చేసేసుకోవాలి. మనకి మెజర్మెంట్ ఇస్తారు కదా, ఆ మెజర్మెంట్తో ప్రకారమే వాళ్ళది బ్రాడ్ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, బ్రాడ్గా వేసుకునే వాళ్ళకి 2.5 పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇలాంటి పార్టీ వేర్ బ్లౌజెస్కి 2.5 నుంచి 3 వరకు పెట్టుకోవచ్చు కొన్ని బ్లౌజెస్ని బట్టి. ఇది వచ్చేసి బ్రాడ్ 4 ఉందని చెప్పాను కదా, ఈ 4కి వీళ్ళకి 2.5 ఉన్నది కదా, దాన్ని ఎలా మనం సెట్ చేసేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇంత బ్రాడ్గా ఉంది కదా, దీన్ని మిడిల్ ఉంటుంది కదా, మిడిల్ పార్ట్కి మనము ఏమంటారు ఫిట్టింగ్ మొత్తం పెట్టుకుంటాం కదా ఇట్లా మెజర్మెంట్. బ్యాక్ సైడ్ ఇది అండి, ఇది నేను బ్యాక్ సైడ్ బ్యాక్ ఓపెన్ పెడుతున్నా, కానీ బ్యాక్ నెక్ స్క్వేర్ పెడుతున్నా, కట్ చేయట్లేను. స్క్వేర్ నెక్ని చుట్టూ మొత్తం కట్ చేసేస్తున్నాను. ఈ చుట్టూ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి మార్కర్ పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం ఫ్రంట్ ఈ డిజైన్ ఉంది కదా, మిడిల్ని ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేస్తే మనకి అది 4 వస్తుంది. 4 వస్తున్నప్పుడు ఈ మిడిల్ పార్ట్కి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము నెక్ లైనింగ్కి 3 పెట్టేసి మార్క్ చేసేసుకోండి. కరెక్ట్ 3 మార్క్ పెట్టేసుకొని చేసేసిన తర్వాత మనం లోపల ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఎలా అనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా లైనింగ్ జాయిన్ చేసే ప్లేస్లో కొద్దిగా ఇలా జరుపుతూ ఉన్నప్పుడు ఇది అడ్జస్ట్ అవుతుంది. పైన షోల్డర్ దగ్గర మనం 3 పెడతాం కదా, ఆ 3 కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు కొంచెం సెట్ చేసేస్తే మనకి కింద బ్రాడ్ ఉన్నా పర్లేదు, మంచి లుక్ ఉంటుంది. పైన బ్రాడ్ వల్ల మనకి షోల్డర్ డ్రాప్ అవుతుంది. ఆ రౌండ్ ప్రకారమే మనము ఇది నెక్ లైన్ని వేసుకోవాలి. ఇలా ఉంటుంది. కానీ ఈ నెక్ లైన్ని కట్ చేసేసుకోవద్దు. ఫస్ట్ ఈ నెక్ లైన్ గీసిన తర్వాత మనం ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ది డాట్స్తో నేను పెడుతున్నాను. కొన్ని ఏమో ప్రిన్సెస్ కట్కి మనము అవసరం లేదు డాట్స్, ఇది వితౌట్ ప్రిన్సెస్ కట్ డాట్స్తోనే కుట్టాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. అంటే ఇది షేప్ పట్టి జాయింట్లో వస్తుంది. ఇప్పుడు అలా కట్ చేసిన తర్వాత జాయింట్లో ఇలా షేప్ పట్టి ఇక్కడ నుంచి తీసుకోవాలి. మీకు ఈ కటింగ్ అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఎవరైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో.